Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు మీ ముందుకు ఓ బ్యూటిఫుల్ వెంచర్ ఓపెన్ ప్లాట్స్ సేల్కి తీసుకొచ్చాను. లొకేషన్ వచ్చేసి సాగర్ హైవే, నాగార్జున సాగర్ హైవే, ఇబ్రహీంపట్నం దగ్గర అయితే ఈ వెంచర్ ప్లాట్స్ సేల్కున్నాయి. విల్లా ప్లాట్స్ అని చెప్పొచ్చు. ఆల్రెడీ విల్లాస్ కూడా కట్టారు. రోడ్స్ అయితే చాలా విశాలంగా ఉన్నాయి. Full developed open plots అని చెప్పొచ్చు. ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి, మీ అమౌంట్ అనేది ఖచ్చితంగా రిటర్న్స్ అనేవి ఉంటాయి. గజం ధర వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. ఇప్పుడంటే ఇప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. Club house, amenities, play area, all amenities ఉన్నాయి. H M D A and RERA approved venture, already full developed venture ఇది. లొకేషన్ వచ్చేసి సాగర్ హైవే, ఇబ్రహీంపట్నం, గురునానక్ కాలేజ్ దగ్గర అయితే ఈ వెంచర్ విల్లా ప్లాట్స్ సేల్కు అందుబాటులో ఉన్నాయి. ధర కూడా తక్కువ ధర చెప్తున్నారు. మీకు sixty to seventy percent loan వస్తుంది క్లియర్గా. గజం ధర ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. క్లబ్ హౌస్ ఇది, play area, park, all amenities ఉన్నాయి. రోడ్స్ అయితే చాలా చక్కగా పడ్డాయి. టూ సైడ్స్ రోడ్స్ ఉన్నాయి. టూ సైడ్స్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్స్, అన్ని అమ్యూనిటీస్తో ఉన్నాయి. H M D A and RERA approved open plots and villa plots. Already ఇక్కడ విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ఉంటున్నారు, సెలబ్రిటీస్ ఉంటున్నారు, హై ప్రొఫైల్ వాళ్ళు కూడా ఉంటున్నారు. వాతావరణం అయితే చాలా ప్రశాంతమైన వాతావరణం. లొకేషన్ వచ్చేసి గురునానక్ కాలేజ్ దగ్గర అయితే ఈ వెంచర్ విల్లా ప్లాట్స్ సేల్కి వచ్చాయి. గజం ధర ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. Highway facing open plots and villa plots, full developed venture ఇది. ఎవరైనా సైట్ చూడాలనుకునే వాళ్ళు ఫ్రీ సైట్ విజిటింగ్ ఉంటుంది. ఫస్ట్ సైట్ చూడండి, చూసిన తర్వాత మీ నిర్ణయం. చాలా డెవలప్డ్ ఏరియా, చాలా డెవలప్డ్ వెంచర్ ఇది. టోటల్ వచ్చేసి పదహారు వందల ఎకరాల వెంచర్ ఇది. ప్రశాంతమైన వాతావరణంలో లొకేషన్ వచ్చేసి ఇబ్రహీంపట్నం దగ్గర గురునానక్ కాలేజ్ దగ్గర అయితే ఈ వెంచర్ విల్లా ప్లాట్స్ సేల్కి వచ్చాయి. విల్లాస్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయ్యాయి, ఫ్యామిలీస్ ఉంటున్నారు. గజం ధర వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. కమర్షియల్ ప్లాట్స్ కూడా ఉన్నాయి, సెమీ కమర్షియల్ విల్లా ప్లాట్స్ ఉన్నాయి. ఇప్పుడంటే ఇప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. Full developed area. Roads అయితే ఇలా ఉన్నాయి. Two sides forty feet roads, చాలా డెవలప్ చేశారు. మంచి రిటర్న్స్ ఉంటాయి. డౌట్స్ ఉంటే కాల్ చేయండి.